Welcome to Santosham TV. రాజరికం పోయిన రాజసం తగ్గని మహారాజు, రాజకీయాల్లో విలువలు నేర్పిన గురువు, పేద ప్రజల్లో అభ్యున్నతికి నిత్యం పాటుపడిన మహనీయుడు, స్వార్థం లేని రాజకీయ నాయకుడు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి santosham tv పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
గౌరవనీయులు 50 సంవత్సరాలు వారు ప్రజా జీవితంలో అద్భుతంగా గౌరవ మాజీ కేంద్ర మంత్రి వర్యులు Ashok Gajapati Raju గారు 75 ఏటా జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నారు.
కేంద్ర మంత్రివర్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడైన శ్రీ పూసపాటి అశోక్ గారు 75, 74లోంచి 75లో అడుగు పెడుతున్నారు. ఆయన ముందుగా మా vizianagaram నియోజకవర్గం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ,
పోలీసు బ్యూరో సభ్యులు పూసపాటి Ashok Gajapati Raju గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ పూసపాటి Ashok Gajapati Raju గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
వంశపాదులైనటువంటి పూసపాటి Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నేతగా శ్రీ పూసపాటి Ashok Gajapati Raju జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకొని 75 ఏట అడుగుపెడుతున్నటువంటి మా పెద్దలు పూజ్యులు అశోక్ గజపతిరాజుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మన అందరి ప్రియతమ నాయకులు శ్రీ పూసపాటి Ashok Gajapati Raju గారి జన్మదినం 74 సంవత్సరాలు పూర్తి చేసుకుని 75వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో
మా ప్రియతమ నాయకులు మాజీ పౌర విమానయాన కేంద్ర మంత్రివర్యులు మరియు Telugu desam Party పాలిట్ బ్యూరో సభ్యులు మకుటంలేని మహారాజు, మచ్చలేని మహారాజు Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Telugu desam Party పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు అలాగే vizianagaram జిల్లా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ పూసపాటి Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియ
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైనటువంటి పోలిట్ బ్యూరో సభ్యులు Telugu desam Party నాయకులు ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కైనటువంటి పూసపాటి Ashok Gajapati Raju గారికి 75వ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా వారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పూసపాటి Ashok Gajapati Raju గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రాచరికంలో మకుటం లేని మహారాజు శ్రీ పూసపాటి Ashok Gajapati Raju గారికి santosham tv ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.